హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. అలాగే ఈరోజు అందరికీ కూడా ఉగాది శుభాకాంక్షలు అండి. అలాగే ఈరోజు పచ్చడి కూడా చేస్తున్నాను. అది ఎలా చేస్తున్నాను ఏంటనేది మీకు కూడా చూపిస్తున్నాను. ఇలా
ఇలా కానీ తయారు చేసి ఇంట్లో వాళ్ళందరికీ పెట్టారు అంటే చాలా హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉంటాయి. ఇక్కడ చూడండి, నేను ముందుగా అయితే అన్నీ నీట్గా ఒక చోట రెడీ చేసి పెట్టుకున్నాను. ఇలా రెడీ చేసి పెట్టుకుంటాం వల్ల మనకి చాలా ఈజీగా అయిపోతుందండి పచ్చడి అనేది. మనం ఇవన్నీ రెడీ చేసుకోవడమే టైం పడుతుంది. నేనైతే రెడీ చేసి పెట్టాను. ఇక్కడ మీకు చూపిస్తున్నాను కదా. ముందుగా అయితే నేను ఉప్పు కారం వేస్తున్నాను. అలాగే ఒక బౌల్ తీసుకొని ఉప్పు కారం వేసుకొని ఈ యాప్ చిగుళ్ళన్నీ కూడా ఒక్కసారి నలిపి అందులో కలుపుతున్నాను అనమాట. ఇదిగోనండి, ఇది వచ్చేసి మామిడి తురుము, అలాగే కొబ్బరి తురుము వేసుకుంటున్నాము. దీంట్లోనే మనం ఒక 4 అరటిపళ్ళు గుజ్జుగా చేసి పెట్టుకొని ఉంచుకున్న దాన్ని కూడా కలుపుతున్నాను ఇక్కడ. అలాగే చింతపండు రసం కూడా కలుపుతున్నాను. అలాగే ఇందులో మనం బెల్లం అనేది వాటర్లో మిక్స్ చేసి పెట్టుకున్నాం కదండి, అది కూడా కలుపుకోవాలి. అంతేనమాట, పచ్చడి అనేది రెడీ అయిపోతుంది. ఇది మనం చేతిలో వేసినా కానీ ఇలా వాటర్ లాగా కిందకి దిక్కకుండా ఉండేలాగా అవుతుందండి. ఎందుకంటే అన్నీ కూడా చిక్కటివే వేస్తున్నాము. మనం బెల్లం కూడా పాకంలాగా చేసి వేసాను నేను. అంటే ఎక్కువ వాటర్లో నానబెట్టకుండా కొన్ని వాటర్లోనే నానబెట్టి ఆ నీళ్ళు తీసుకున్నాను. అలాగే చింతపండు గుజ్జులాగా చేసి పిండాను అనమాట. అలా ఇది చాలా దగ్గరగా ఉంటుంది, పచ్చడిలాగా ఉంటుంది అనమాట. ఇలా మీరు ట్రై చేసి చూడండి.